హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసే సారీస్ వచ్చేసి లాస్ట్ టైం మనం వీటిలో త్రీ కలర్స్ చూసామండి. ఎల్లో కలర్కి గ్రీన్ కలర్ ఒకటి, ఎల్లో కలర్కి బ్లూ కలర్ ఒకటి, తర్వాత బ్లాక్ కలర్కి ఎల్లో కలర్ ఒకటి చూసాము. ఇది వచ్చేసి మనకి అరిటాకు పచ్చ కలర్ కాంబినేషన్ ఉంటుంది కదా, దానికి పర్పుల్ కలర్తో ఇచ్చారనమాట. ఇది ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందంటే మనకి లైక్ జార్జెట్ లాగానే టోటల్గా ఫాలింగ్ ఫ్యాబ్రికే ఉంటుంది. సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ వస్తుంది. ఎట్ the same time ఇవి మనం షాంపూ వాష్ అయితే చేసుకోవాల్సి వస్తుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మేము త్రీ నెంబర్స్ ఇస్తున్నాం. త్రీ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm చేసేయొచ్చు, కానీ స్కానర్కి మాత్రమే చేయాలి. ఫస్ట్ నేను ఇది ఒకటి శారీ మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. తర్వాత ఈ శారీ కట్టుకున్నాను కదా, ఎలా ఉంది ఏంటి అనేది తర్వాత మీకు నేను చూపిస్తాను, ఓకేనా? అరిటాకు పచ్చ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది సిస్టర్స్. ఇదిగోండి, ఈ కలంకారీ ప్రింట్లో మనకి ఇట్లా పళ్ళు వచ్చింది. ఇది పళ్ళు, పళ్ళులో కూడా జరీ లైన్స్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసరికి పైన బోర్డర్, మధ్యలో అంతా కూడా అరిటాకు పచ్చ కలర్కి మొత్తం జరీ వీవింగే ఉంటది. ప్రింట్ అనేది ఒక్క పళ్ళులో మాత్రమే వచ్చింది. ఇదంతా కూడా జరీ లైన్సే. సెకండ్ వైపు బోర్డర్ వచ్చేసరికి కొంచెం బిగ్ బోర్డర్ అయితే ఇచ్చారు. సెకండ్ వైపు కొంచెం లెంతీ బోర్డర్ ఇచ్చారు. ఈ శారీకి బోర్డర్ పళ్ళు ఏ కలర్ అయితే ఉందో అదే కలర్లోనే మనకి బ్లౌజ్ అయితే ఉంటుంది, ఇలా పర్పుల్ కలర్ కాంబినేషన్లో. క్వాంటిటీ కూడా సిస్టర్స్ ఎక్కువైతే లేవు, మనకి ఒక థర్టీ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. మా పిల్లలు స్కానర్ పెట్టిన తర్వాత మీరు ఒక ఫైవ్ మినిట్స్ లోపు కనుక పే చేయకపోతే ఆ శారీస్ మేము ఇంకెవరికన్నా ఇచ్చేస్తాము, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మీకు చూపిస్తాను. సిస్టర్స్, నేను కట్టుకున్న శారీ చూస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది. అరిటాకు పచ్చ కలర్ కాంబినేషన్, కుచ్చిళ్ళల్లో కూడా మీకు చక్కగా పర్పుల్ కలర్ అనేది హైలైట్ అవుతూ మంచిగా కనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ మెయిన్ చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అన్నమాట. ఆల్రెడీ మీకు బ్లౌజ్ కూడా చూపించాను కదా, మళ్ళీ చూపిస్తాను నేను. ఇన్ కేస్ మీరు కనుక స్టెప్స్ పెట్టుకుంటే లుక్ అనేది ఇలా ఉంటుంది. శారీకి బ్లౌజ్ ఇలా ఈ కలర్లో, సేమ్ నేను వేసుకున్న కలరే, కాకపోతే జరీ లైన్స్ వచ్చాయి, ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది అంతే తేడా. జార్జెట్తో వస్తుంది. జార్జెట్లో మనకి కొంచెం లిటిల్ బిట్ ఒక టెన్ పర్సెంట్ కోరా మిక్స్ ఉంటుంది అనమాట. క్వాంటిటీ అయితే ఎక్కువ లేవు. అలాగే కింద డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాత మాత్రమే సారీస్ ఆర్డర్ చేసుకోండి. మాకు సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాము. లవ్ you all. Comment చేయడం మర్చిపోవద్దు. Thank you.